విగ్రహారాధన చేసే నీకు ఈ ఏ తెగులు వచ్చినా సరే అదే విగ్రహారాధన నిన్ను రక్షించలే, నిన్ను ఏ మాత్రం కాపాడలేకపోయింది. నీ అన్య దేవతలకు ఉన్న ఆ యొక్క విగ్రహారాధనలో ఎటువంటి మహిమ లేదు. ఇవి వీటికి నీ ఏ ఆకారమును మనుషురీత్యా ఏ ఆకారమును తయారు చేసుకొని నువ్వు పూజించుకుంటున్నావో ఓ ఐగుప్తీయుడా, ఆ ఆకారం ఏది కూడా నిన్ను రక్షించనే రక్షించలేదు. ఆ ఆకారమునకు లేని మహిమ జీవము కలిగిన యెహోవాకు మాత్రమే ఆ మహిమ ఉన్నది. నువ్వు కన్నులారా చూడు, నువ్వు కన్నులారా చూడు. నువ్వు నీటిని పూజిస్తున్నావుగా, ఆ నీటిని నేను రక్తంలోకి మార్చా, ఆ నీటిలో నివసించే చేపలు చచ్చిపోయాయి. నువ్వు కప్పలను పూజిస్తున్నావుగా, ఆ కప్పలు నీ ఇంట్లో నీతో పాటు నివాసం ఉంటున్నాయి. మరి నువ్వు వాళ్ళతో పాటు ఉండగలవా? ఆ కంపును భరించగలవా? ఆ యొక్క ఈగలు, ఆ యొక్క దోమలు, ఆ యొక్క మిడతలు, ఆ యొక్క పేలు, ఇవన్నీ కూడా ఒక ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి నీకు నీ దగ్గరకు వచ్చినాయి కదా, మరి పూజించు. ఇన్నాళ్ళు నువ్వు గుళ్ళు గోపురాలకు వెళ్ళిపోయి ఆ యొక్క విగ్రహాలకి నువ్వు మొక్కుతున్నావు కదా, ఈరోజు అదే ఒక ఆకారము డైరెక్ట్ గా నీ ఇంటికి వచ్చి నీతో పాటు నివాసం ఉంటుంది కదా, మరి నువ్వు పూజించవే? నీ బాధని నీ ఆకలిని అవి తీర్చట్లేదే అని దేవుడు ఆ యొక్క ఐగుప్తులందరికీ కూడా బుద్ధి వచ్చేటట్లు మాత్రమే కాకుండా ప్రపంచం యావత్తు కూడా ఆ యొక్క ఐగుప్తు దేశ ప్రజలు అనుభవించే ఆ యొక్క తెగల గురించి వార్త బయలు వెళ్ళి జీవము కలిగిన దేవుడు మాత్రమే మహిమ కలిగిన వాడు, అన్య దేవతలు ఎవరు కూడా మహిమ లేనోళ్ళు, వాళ్ళు కేవలము విగ్రహాలు మాత్రమే, ఒట్టి విగ్రహం మాత్రమే.